విద్య విషయంలో కూడా అనేక విప్లవాత్మకమైన మార్పు ఈ సంవత్సర కాలంలో Congress ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ నుంచి పెండింగ్లో ఉన్న కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, డైట్ ఛార్జెస్ కానీ, విద్యార్థులు ఎంత కోరితే అధికారుల నిపుణుల కమిటీ ఎంత కావాలని అడిగితే అంత ఇచ్చేసి మొన్ననే రిలీజ్ చేసి ఈ నవంబర్ ఫస్ట్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఏనాడు పట్టించుకొని ఐటీఐలను ఏటీసీలుగా, అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లుగా మార్చి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ను శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాము. కొన్ని ఆల్రెడీ కన్స్ట్రక్షన్ మొదలు పెడతా ఉన్నాం. తొమ్మిదేండ్ల కాలంలో మీరు పూర్తి చేయలేని లేదా సంకల్పం చేయలేని ఉస్మానియా హాస్పిటల్ భవనాన్ని కూడా, కొత్త భవనాన్ని రేపో మాపో గోషామహల్ స్టేడియం ప్రాంతంలో శంకుస్థాపన చేసుకోబోతా ఉన్నాం. కేటీఆర్ గారిని చూస్తే నవ్వు వస్తుంది. ఎందుకంటే ఎందుకు రేవంత్ రెడ్డి గారు మాటి మాటికి ఢిల్లీకి పోతున్నారు అని చెప్పి పదే పదే వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకునే క్రమంలో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఆ తప్పు చేసిండ్రు. ఏ రోజు కూడా కేంద్రంతో మాట్లాడకుండా, కేంద్రంలోని పెద్దలతో మాట్లాడకుండా, వాళ్ళ నిధులను సహాయం అడగకుండా వాళ్ళు తప్పు చేసి వాళ్ళ అహంకారపూరిత వైఖరితోటి Telangana ప్రజలకు తీరని నష్టం చేసిండ్రు. అయ్యా, మన రాజ్యాంగ దినోత్సవం ఈరోజు ప్రపంచంలోనే ప్రత్యేకమైన రాజ్యాంగాన్ని మనం రచించుకున్నాం. ఇటు రాష్ట్రాలకు అటు కేంద్రానికి సమాంతర హక్కులను కల్పించుకొని ఒక ఫెడరల్ స్టేట్గా మనం రూపాంతరం చెందినాం. కేంద్ర ప్రభుత్వం బాధ్యతలు కొన్ని, రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతలు కొన్ని, ఇవన్నీ కలగలిపి విభిన్న జాతుల సమాహారంగా ఉన్న భారతదేశాన్ని అఖండంగా ఉంచడానికి ఆ రోజు రాజ్యాంగ నిర్మాతలు ఒక ఫ్రేమ్వర్క్ను, ఒక స్ట్రక్చర్ని ఎంచుకొని దాన్ని రాజ్యాంగంలో పొందుపరిస్తే దాన్ని తూచా తప్పకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారి Congress ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. లెక్కలు సరిగ్గా ఆయన గుర్తు లేకపోవచ్చు, కేంద్రంలో ఎన్ని మినిస్ట్రీలు ఉంటాయి, ఎవరి దగ్గర ఫండ్స్ ఉంటాయి, అవన్నీ ఆయనకు తెలియకపోవచ్చు. కానీ ఈరోజు నేను కేసీఆర్ గారు, కేటీఆర్ గారికి ఒక మాట చెప్పదలుచుకున్నా.
కేంద్రంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అనేక శాఖలలో ముప్పై మంది కేబినెట్ మినిస్టర్లు ఉంటారు. ఐదుగురు మినిస్టర్లు స్టేట్ మంత్రులైనా ఇండిపెండెంట్ ఛార్జ్. వీళ్ళందరినీ కూడా కలవాల్సిన బాధ్యత రాష్ట్రాల ముఖ్యమంత్రికి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ముఖ్యమైన శాఖకు ఒక కేంద్ర మంత్రి ఉంటాడు. ఆ రాష్ట్రానికి, ఆ కేంద్ర శాఖకు రాష్ట్రంలో ఉన్న శాఖలకు సమన్వయం కావాలా, కేంద్రం నుంచి ఫండ్స్ రావాలా, కొంత కాంట్రిబ్యూషన్ కేంద్రం ఇస్తే కొంత కాంట్రిబ్యూషన్ రాష్ట్రం ఇస్తుంది. ఇది మనం రాజ్యాంగంలో పొందుపరుచుకున్న లేదా అడ్మినిస్ట్రేటివ్ నియమావళి నియమావళి ప్రకారం పొందుపరుచుకున్న అంశాలు. అంటే ముప్పై ఐదు మంది కేంద్ర మంత్రులను రాష్ట్ర ముఖ్యమంత్రులు వెళ్ళి కలిసి రాష్ట్రంలో జరిగే ప్రాజెక్టులు కావచ్చు, వాటికి నిధుల సమీకరణ కావచ్చు, పాలసీ అంశాలు కావచ్చు, లేదు భవిష్యత్తులో రాష్ట్రానికి తీసుకువచ్చే అంశాలు కావచ్చు, లేదు దేశానికి సంబంధించిన అంశాల పట్ల ఆ కేంద్ర మంత్రులతో మాట్లాడే అభిప్రాయాన్ని పంచుకునే బాధ్యత ఒక యూనిటరీ స్టేట్ కాదు, ఒక ఫెడరల్ స్ఫూర్తితోటి ముఖ్యమంత్రులకు ఉంటుంది. అది Congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉన్నాడు. అసలు మీరు రాజ్యాంగం చదివితే కదా, Telangana లో భారత రాజ్యాంగం అమలు కాలేదు కదా రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు గద్దె దిగేదాకా కేవలం కల్వకుంట్ల రాజ్యాంగం అమలైంది. కల్వకుంట్ల రాజ్యాంగంలో కేంద్ర మంత్రులను కలవకూడదు, ప్రధానమంత్రి వస్తే ఆయనతోటి మాట్లాడకూడదు, ఏ సహాయం కూడా కేంద్రం నుంచి తీసుకోవద్దు, మొత్తం నేనే చేసిన, కేసీఆర్ వల్లనే ఇదైంది అని చెప్పి Telangana ప్రజలు ప్రజలను భ్రమ పెట్టే ప్రయత్నం చేసి చెవిలో పువ్వు పెట్టే కార్యక్రమం ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు చేసిండు. కానీ Congress ప్రభుత్వం అట్లా చేయదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మొదలే చెప్పిండ్రు, కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిధులు తెచ్చుకుంటాము, కుప్పగూలిన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి కేంద్రం కూడా తమ వంతు సహాయం చేయాలి కాబట్టి వాళ్ళను ఎన్నిసార్లైనా కలుస్తా, రాష్ట్రానికి వచ్చే ప్రతి ఒక్క రూపాయిని నయాన్నో భయాన్నో రిక్వెస్ట్ చేసో డిమాండ్ చేసో తీసుకొచ్చి Telangana ప్రజల రుణం తీర్చుకుంటా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. వీళ్ళకి అది మింగుడు పడట్లే. అందుకే ప్రతి ఒక్క అంశాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా Telangana ప్రజలకు గమనించాలి, రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఢిల్లీకి పోతున్నారు అంటే అది Telangana ప్రజల మేలు కోసం. ఉదాహరణలు రెండు చెప్తా. మీరు తొమ్మిదేండ్లు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నుండి గింజుకున్నా కంటోన్మెంట్ బోర్డు విలీనం కాలే. కానీ రేవంత్ రెడ్డి గారు మొదటి సంవత్సరంలోనే కేంద్రాన్ని ఒప్పించి ఆ ప్రయత్నం చేసిండ్రు.
మహానగరంలో కంటైన్మెంట్ ప్రాంతాన్ని విలీనం చేసుకున్నారు. అలాగే ఎలివేటెడ్ కారిడార్స్, ఇటు గట్కేసర్కు అటు షామీర్పేటకు వెళ్ళే ఎలివేటెడ్ కారిడార్స్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇయ్యలే వేళ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో. కానీ రేవంత్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత దానికి గ్రీన్ సిగ్నల్ లభించింది, పనులు మొదలు కాబోతా ఉన్నాయి. రేపు ఇచ్చే ఇందిరమ్మ ఇండ్లలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం తీసుకుంటాం. రేపు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం తీసుకుంటాం. అందుకే ప్రతిసారి కేంద్రం కేంద్ర పెద్దలతో కలిసినప్పుడు ఖచ్చితంగా రాష్ట్రానికి రావాల్సిన హక్కులను, రాష్ట్రానికి రావాల్సిన నిధులను ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రితో సహా అన్ని శాఖలకు చెందిన క్యాబినెట్ మంత్రులతో మాట్లాడుతూ ఉన్నారు, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇంకోటి మన విచిత్రమైన మాట, అదానీ అంశంలో కోడంగల్లో సిమెంట్ ప్లాంట్ ఎట్లా పెడతారు అదానీది అని. అదానీ పెడతాడా, అంబానీ పెడతాడా, టాటా పెడతాడా, బిర్లా పెడతాడా? మన రాష్ట్రానికి పెట్టుబడులు ఏ సంస్థలు తెచ్చినా పొలిటికల్ అఫిలియేషన్స్ను పక్కన పెట్టు మన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించేవాడే స్టేట్స్మెన్. అందుకే ఈరోజు టాటా వాళ్ళు ప్రాజెక్టులు తెచ్చినా, అదానీ తెచ్చినా, అంబానీ తెచ్చినా వాళ్ళు వందల కోట్ల రూపాయలతోటి ప్రాజెక్టు పెడతారు అన్నప్పుడు ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకొని రాష్ట్రంలో పెట్టుబడులను ఆహ్వానించే బాధ్యత ముఖ్యమంత్రి గారిది. వారు ఆ పనే ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ లా ప్రకారంగా ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ ఇవన్నీ ఎన్నో చట్టాలు భారతదేశంలో ఉన్నాయి. ఏవైనా కంపెనీలు ఆ చట్టాలను ఉల్లంఘిస్తే రాష్ట్ర చట్టాల ప్రకారం, కేంద్ర చట్టాల ప్రకారం అధికారులు, ప్రభుత్వాలు ఆ కంపెనీల మీద చర్యలు తీసుకుంటాయి. దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. కానీ కంపెనీలు ఎక్కడో పొరపాటు చేసినాయని చెప్పి వాళ్ళు వచ్చే పెట్టుబడులను ఆపడం అనేది మన ముందున్న అన్నం ముద్దను మన పిల్లలకు కాకుండా చేయడమే. ఆ మాత్రం ఇంగితం కూడా ఇండస్ట్రీ శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్కు లేకపోవడం అనేది చాలా విచారకరం. ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా. మా మహబూబ్ నగర్ బిడ్డలు బాధ ఎట్లా పడతా ఉన్నారంటే, ముఖ్యంగా Telangana ప్రాంతంలో రెండు ప్రాంతాలు బాగా వెనుకబడ్డాయి. ఒకటి మహబూబ్ నగర్ ప్రాంతంలో పశ్చిమ మహబూబ్ నగర్, గద్వాల ప్రాంతము, మక్తల్ ప్రాంతము, నారాయణపేట ప్రాంతము, కొడంగల్ ప్రాంతము. అలాగే మెదక్ జిల్లాలో కొన్ని ప్రాంతాలు, నారాయణఖేడ్ ప్రాంతము, మిగతా కొన్ని ప్రాంతాలు చాలా వెనుకబడ్డాయి. అక్కడ వాటర్ రిసోర్సెస్ తక్కువ. కొంత కొడంగల్ ప్రాంతం అయితే ఎడారి ప్రాంతం. కొన్ని గ్రామాల్లో వందల వేల ఎకరాల్లో మీకు బోర్బావులు కూడా పడవు.
ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా ఇంకా చేరుకోలే ఆ గ్రామాలకు. అలాగే నారాయణఖేడ్ ప్రాంతం, మరి అటువంటి వెనుకబడ్డ ప్రాంతాల్లో పరిశ్రమలు తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఈరోజు ముఖ్యమంత్రిగా కొడంగల్ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తిగా గత డెబ్బై సంవత్సరాల్లో అభివృద్ధికి నోచుకోని ప్రాంతంగా ఉన్నది కాబట్టి అక్కడ అభివృద్ధి చేసే చేయాలి అని సంకల్పం తీసుకోవడం ముఖ్యమంత్రి గారు చేసిన తప్ప. కేవలం పదమూడు వందల ఎకరాలు అక్విజిషన్ కోసం ప్రభుత్వం కానీ కలెక్టర్లు కానీ రైతుల దగ్గరికి పోతే దాన్ని కుట్ర చేసి మొత్తం ఏదో బ్రహ్మాండం బద్దలైపోయింది, భూకంపం వచ్చింది అని చెప్పి గగ్గోలు పెడతా ఉంటే మీరు ఎంత రాజకీయంగా దిగజారిపోయినరో కేటీఆర్ అండ్ టీం అర్థమవుతా ఉంది. సూటి ప్రశ్నిస్తా ఉన్న నేను కల్వకుంట్ల కుటుంబానికి, మీరు పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు సిద్దిపేట, గజ్వేలు, సిరిసిల్ల ఈ ట్రై సిటీస్ ఈ మూడు ప్రాంతాల మధ్యలో మీరు ఎన్ని వందల వేల కంపెనీలను ఆ ప్రాంతానికి తీసుకొచ్చిండ్రు? మరి అక్కడ ల్యాండ్ అక్విజిషన్ జరగలేదా? ప్రభుత్వ భూమిని మీరు ఇయ్యలేదా? రాయితీలు కల్పించలేదా? అక్కడ రైతుల దగ్గర భూములు తీసుకోలేదా? వాళ్ళ కంపెన్సేషన్ ఇయ్యలేదా? లక్ష లక్ష ఉద్యోగాల కల్పన ఆ మూడు ప్రాంతాల్లో జరిగింది. మరి కొడంగల్ ప్రాంతంలో కానీ, మహబూబ్ నగర్ ప్రాంతంలో, మక్తల్ ప్రాంతంలో, నారాయణఖేడ్ లాంటి ప్రాంతాల్లో ఉద్యోగాల కల్పన జరగొద్దా? మా బిడ్డలు ఎప్పుడు కూడా బాంబేకి, దుబాయ్కి వలసెళ్ళి అక్కడ దిక్కులేని చావులు చావాలనా? మీ ప్రాంత ప్రజలు సుఖంగా ఉంటే మొత్తం Telangana సుభిక్షంగా ఉన్నట్ట? తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా వెలగబెట్టిన వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానాన్ని ఈరోజు Telangana ప్రజలు గమనించాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నాం. పద్నాలుగు సీట్లలో పన్నెండు సీట్లు ఇచ్చి పాలమూరు బిడ్డను ముఖ్యమంత్రిగా చేసినందుకు కృతజ్ఞతాపూర్వకంగా వెనకబడ్డ పాలమూరు జిల్లాను అభివృద్ధి చేయాలని చెప్పి కంకణం కట్టుకున్న ముఖ్యమంత్రి గారిని అభినందించాల్సింది పోయి ఈరోజు అదే కొడంగల్ కేంద్రంగా ఒక విషబీజాన్ని నాటి మొత్తం రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలని చెప్పి ఒక క్రిమినల్ మైండ్ తోటి కల్వకుంట్ల కుటుంబం కుట్రలు చేసిన విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అయ్యా, ఏ దేంట్లో మేము తక్కువ చేసినాం ఈ నెల ఈ సంవత్సరంలో? గాయ గాయ పెడుతున్నారు కదా, ఊరూరు తిరుగుతూ ఉన్నారు కదా. ధాన్యం కొలుగు కొనుగోలు కేంద్రాలు మీ హయాంలో ఇరవై మూడులో స్థాపించినవి నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు అయితే మేము ఏడు వేల నాలుగు వందల పదకొండు ధాన్య కొనుగోలు కేంద్రాలను స్థాపించినాం. మరి మేము మంచిగానే పనిచేసినట్టు కదా. పదిహేడు జిల్లాల్లోనే మీరు ధాన్యం కొనుగోలు కేంద్రాలు మొదలు పెడితే మేము ఇరవై ఐదు జిల్లాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టినాం. మరి మేము మంచిగానే పనిచేస్తున్నట్టు కదా కేటీఆర్. ఇప్పటికీ అనుకున్న టార్గెట్ ప్రకారంగా పూర్తిగా ప్రతి గింజను కూడా కొనడానికి మేము ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. అత్యధికమైన ధరని ఇస్తా ఉన్నాం. ఎన్నడూ లేని విధంగా ఈరోజు Telangana చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బోనస్ ఐదు వందల రూపాయలు రైతుల అకౌంట్లలో పడతా ఉంటే ఎకరానికి ఇరవై నుంచి ముప్పై క్వింటలు సాగు చేసే రైతన్నకు ఈరోజు దాదాపుగా పది నుంచి పదిహేను వేల రూపాయలు అదనంగా వాళ్లకు వస్తున్నాయి. ఇది మరి Congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఘనత కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు మొత్తం ధాన్యం నిల్వల్లో సన్న రకాలు పెరుగుతూ ఉన్నాయి. ఎందుకు అంటే ఈ సన్నాల సాగును పెంచుకొని రేపు మన హాస్టళ్లలో ఉండే పేద వర్గాల పిల్లలకు సన్న బియ్యం ఇయ్యాలి అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఒక విప్లవాత్మకమైన మార్పుకి ఈరోజు శ్రీకారం చుట్టింది. దీన్ని అభినందించాలా లేదా నోరు మూసుకొని కూర్చోవాలి? కానీ Congress ప్రభుత్వం ఏ మంచి పని చేసినా కూడా అది మాకు ఎసరు పెడతారు, ప్రజలు మమ్మల్ని మర్చిపోతారన్న దుగ్ధతోటి మీరు ఈరోజు బట్టగాల్చి మీదేస్తూ ఉన్నారు. మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం కేటీఆర్ గారికి, మీరు లెక్కలు తీసుకొని రండి, మీ మొదటి సంవత్సరం పాలనను మా మొదటి సంవత్సరం పాలనను బేరీజు వేసుకుందాం, అన్నిట్లల్లో అన్ని రంగాల్లో కూర్చుందాం. మీరు ఈ ఛాలెంజ్ను స్వీకరిస్తే మేము శ్రీహరి గారు మిగతా ఎమ్మెల్యేల మేము వస్తాం. ఖచ్చితంగా మీరు చేసిన పని కంటే అద్భుతమైన పనితీరు ఈరోజు లోటు బడ్జెట్తో ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయిన సందర్భంలో కూడా ఆచితూచి అడుగులు వేసి ఈ రాష్ట్రాన్ని నిలబెట్టే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. గిరిజన బిడ్డలకు మీరు ఏం చేసింది ఎన్ని సంవత్సరాలు? మీరు పెట్టిన గురుకుల కాలేజీలు ఏవైతున్నాయో దాంట్లో ఇప్పటికీ మెజారిటీ శాతం స్వంత భవనాలు లేవు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండేండ్లలో ప్రతి బీసీ హాస్టల్, ప్రతి గురుకులము, ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలకు స్వంత భవనాలు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. ఆ ప్రకారంగా నిధుల కేటాయింపుకు కసరత్తు జరుగుతూ ఉంది. మీరు ఎక్కడెక్కడైతే మీరు లోటుపాట్లు ఉన్నాయో, మీరు ఎక్కడ పొరపాట్లు చేసిండ్రో వారిని వాటన్నిటిని కూడా సవరించే ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తూ ఉంది, అద్భుతంగా చేస్తూ ఉంది. ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి, ఖచ్చితంగా చేస్తాం. ఏ భారతదేశంలో ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసి దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను అకౌంట్లో ఇచ్చిన ప్రభుత్వం Telangana ప్రభుత్వం. మీరు ఇచ్చిండ్రా? ఎన్ని విడతలలో మీరు రుణమాఫీ ఇచ్చిండ్రు తెలియదా? రికార్డులు లేవా? మీరు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం కొద్ది కొద్దిగా రుణమాఫీ చేసింది మాకు తెలియదా? ప్రజలకు తెలియదా? రైతాంగానికి తెలియదా? కానీ ఏకకాలంలో పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీని ఇచ్చినము అంటే ఎంత ఉదారంగా రైతుల పట్ల ఈ ప్రభుత్వం ఉందో మీరు అర్థం చేసుకోవాలి.
రైతులు పండుగ చేసుకుంటా ఉన్నారు. కొద్దిమంది బీఆర్ఎస్ రైతు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కొంతమంది తప్ప, అల్లరి చేయాలని చెప్పి స్వార్థపూరితంగా పనిచేసే కొంతమంది వ్యక్తులు తప్ప, ఈరోజు రైతులు నమ్మకం వచ్చింది Congress ప్రభుత్వం మీద. ఇప్పుడు చేస్తున్నారు, భవిష్యత్తులో కూడా అద్భుతంగా చేస్తారన్న నమ్మకం వచ్చింది. కాబట్టే ఈరోజు మేము రైతు పండుగను చేసుకుంటా ఉన్నాం. ముప్పయో తారీఖు మహబూబ్ నగర్ జిల్లాలో రైతు పండుగను చేసుకుంటా ఉన్నాం. రైతులు లక్షలాదిగా ఆ రైతు పండుగకు రాబోతా ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కౌలు రైతులకు రైతు భరోసా కావచ్చు, అలాగే రైతు బీమా కావచ్చు, రాబోయే రోజుల్లో పంట గిట్టుబాటు ధర కావచ్చు, ఇవన్నీ కూడా మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో పకడ్బందీగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో రైతులకు మేలు జరిగే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఒక్కటే సూచన ఇవ్వదలుచుకున్న కేటీఆర్ గారికి, మొదటి సంవత్సరంలోనే నీ దగ్గరున్న అస్త్రాలన్నీ అయిపోతే రేపు రాబోయే రోజుల్లో ఆఖరి సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో మీకు చెప్పనీకి ఏముండవు. అందుకే కొద్దిగా ఓపిక పట్టు. ఎప్పుడు కూడా బుల్లెట్ ట్రైన్లా ముందుకు దూసుకుపోతే ఎక్కడో దగ్గర యాక్సిడెంట్ అవుతుంది. మీ కుటుంబంలో ఉన్న పరిస్థితిని బట్టి నువ్వు ఉరుకులాడుతున్నావు, తర్వాత కాళ్ళు జారి బొక్కబోర్లా పడతావు. కేటీఆర్ గారు పెద్దలు ఎప్పుడో చెప్పిండ్రు, slow and steady wins the race అని. కాబట్టి మెల్లగా మెల్లగా ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తే విమర్శించు, ప్రభుత్వాన్ని నిలదీ. కానీ ఏదో రేపే ఎన్నికలు వస్తున్నట్టు, ఈ ప్రభుత్వాన్ని రేపే పడగొట్టాలన్నట్టు, ప్రజల్లో రేపే తిరుగుబాటు రావాలన్నట్టు మీరు చేసే వెకిలి చేష్టలు, వెకిలి ప్రయత్నాలను చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. ఏదైతే కొడంగల్లో మీరైతే క్రిమినల్ మైండ్ తోటి విధ్వంసం సృష్టించాలని ప్రయత్నం చేసిండ్రో అది మీకే బూమరాంగ్ అయింది. మేము కేవలం ఆ రోజు కలెక్టర్ మీద దాడి చేసిన ముప్పై ఒక్క రైతుల మీద, వాళ్ళ రైతులు కూడా కాదు చాలామంది కలెక్టర్ మీద దాడి చేసినందుకు చట్టం తన పని తాను చేసుకుంది తప్ప మీలాగా పది సంవత్సరాలు Telangana రాష్ట్రాన్ని నిర్బంధంలోకి పెట్టలే. ఏ కార్యక్రమం వచ్చినా కూడా హౌస్ అరెస్ట్ జరుగుతుండే. ఏ మంత్రి బయలుదేరినా జిల్లాలకు కేటీఆర్ బయలుదేరినా హౌస్ అరెస్ట్లు ఉంటుండే ప్రతిపక్ష నాయకులు. ఇప్పుడు ఉన్నాయా? అందరు ప్రతిపక్ష నాయకులు బీఆర్ఎస్ వాళ్ళు రారు, కానీ కమ్యూనిస్టులు కావచ్చు, మిగతా పక్షాలు ఎప్పుడంటే అప్పుడు సీఎం గారిని కలిసి ఏమన్నా వాళ్ళకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ప్రజలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, లేదు ప్రభుత్వం చేస్తున్న ఏమైనా అక్కడ ఇక్కడ లోటుపాట్లు ఉంటే కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ అనేది మాత్రం ఎంతసేపు ఈ ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయాలి అన్న కోణంలోనే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు.
చలో, ఎనీ క్వశ్చన్స్?
ఏ నథింగ్. వాళ్ళు ఏమైనా క్వశ్చన్స్?
వాళ్ళే. చలో, thank you అన్న.